ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ చాలా ఈజీగా సిక్సర్ స్కోర్ చేస్తూ ఉంటాడు. హిట్ మ్యాన్ అని పిలుస్తారు. పుల్ షాట్ అయితే చెప్పక్కర్లేదు, రోహిత్ ఆడినంత బాగా పుల్ షాట్ని ఎవ్వరూ ఆడలేరు. వన్డే క్రికెట్లో మూడు డబల్ సెంచరీలు చేసిన one and only player Rohit Sharma, the hit man. ఒక చిన్న పిల్లాడు అచ్చం రోహిత్ శర్మలాగా బ్యాటింగ్ చేస్తూ సిక్సర్లు కొడుతున్నాడు. రోహిత్ శర్మ జెర్సీ వేసుకుని ఈ పిల్లడు క్రికెట్ ఆడుతున్నాడు. దీనికి సంబంధించి ఒక ముప్పై ఐదు సెకండ్ల వీడియో ప్రజెంట్ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూడండి. ఎలా వేసినా కూడా ఆ చిన్న పిల్లడు సిక్స్లు కొడుతున్నాడు. వీడియో నచ్చిన వాళ్ళు ఆ పిల్లాడిని జూనియర్ రోహిత్ శర్మ అని పిలుస్తున్నారు. ఈసారి ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అవ్వలేదు. టీం లాస్ట్ పొజిషన్లో ఉంది. అలాగే లీగ్ స్టేజ్ కూడా అయిపోయింది. ఐపీఎల్లో ఈ సీజన్ రోహిత్ శర్మ ఒక సెంచరీ చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్స్ మీద. అలాగే నెక్స్ట్ మంత్ మనకి T twenty world cup start అవబోతుంది. జూన్ ఒకటిన అమెరికా వెస్టిండీస్ కలిసి ఆతిథ్యం ఇస్తున్న ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆరంభం కానుంది. జూన్ తొమ్మిదిన India versus Pakistan high voltage match. So India versus Pakistan match అంటే అందరికీ ఇష్టమే. అలాగే ఈ మ్యాచ్ చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. ఈ మ్యాచ్ కోసం వరల్డ్ వైడ్ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అలాగే రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కింద కామెంట్స్లో తెలపండి. అలాగే టీమిండియాకి టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఆల్.